ముఖ్య నాయకులకు పాపారావు గారికి అందరికీ పేరు పేరున నా నమస్కారం పేద ప్రజలు అలాగే పెద్ద వయసు వాళ్ళు కంటి సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఒక్కొక్కసారి ఆర్థిక స్థోమత సరిగ్గా లేకపోవటం వల్ల వెళ్ళి పరీక్షలు చేపించుకోలేకపోతున్నారు ఎంతోమంది ప్రచారంలో చెప్పారు ఇప్పుడు కూడా ఇంటి దగ్గర ఆఫీస్ దగ్గరకు వచ్చి కలుస్తున్నారు కంటి సమస్యలు ఉన్నాయని వారందరి కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇవాళ మా ఆధ్వర్యంలో శంకరా కంటి హాస్పిటల్ వారి సారథ్యంతో కంటి శిబిరం ఏర్పాటు చేశాం దొనకొండ మండలంలో ఇక్కడ ఉచిత కంటి పరీక్షలు అవసరమైన వారికి ఉచిత మందులు అలాగే అవసరమైన వారికి ఉచిత కంటి ఆపరేషన్లు చేపిస్తున్నాము ఇలా ప్రజలకు సేవ చేసుకునే అవకాశం కల్పించిన కంటి శంకర కంటి హాస్పిటల్ సిబ్బందికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు పిఎం నరేంద్ర మోడీ గారు సహకారంతో ఒక ప్రజా పాలన తీసుకెళ్తున్నారు వారి స్ఫూర్తితోనే ఇక్కడ వ్యాక్సిన్ నియోజకవర్గం నేను స్వల్ప తేడాతో ఓడిపోయినా కూడా నన్ను నమ్మి నన్ను ఇంతగా ఆదరించిన ప్రజల కోసం నేను ఇక్కడే అందుబాటులో ఉండాలని గట్టి నిర్ణయం తీసుకున్నాను పాలనలో ఎంతో అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు లాంటి వారు తప్ప ఎవరూ కూడా ఇంత సంక్షోభంలో సంక్షేమాన్ని అందేవలేరు అది ఆయనకే సాటి భారీ స్ఫూర్తితోనే మాకు చేతనైనంత కృషి మేము కూడా చేస్తున్నాము జూలైలో మెగా మెడికల్ క్యాంప్ పెట్టాము ఐదు వేల మందికి వైద్య సేవలు అందించాము అట్లాగే ఇక్కడ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం వలసలు తగ్గించేందుకు మొన్న జాబ్ మేళా ఏర్పాటు చేశాము సుమారు ఐదు వందల ఎనభై ఏడు మందికి జాబ్ ఆఫర్స్ వచ్చినాయి మన గవర్నమెంట్ హాస్పిటల్కి మా సొంత నిధులతో మాకు కుదిరినంత సహాయం చేశాము గతంలో చూసుకుంటే ఐదేళ్లలో వైసీపీ నేతలు మన రాష్ట్రాన్ని అభివృద్ధి లేని రాష్ట్రంగా అప్పుల రాష్ట్రంగా మార్చారు ఇప్పుడు కూడా వారి తీరు ఎట్లా ఉందంటే తోలు తీస్తాము బెదిరిస్తాలు ఇంకా వారి తీరు మార్చుకోలేదు వారి తీరు వారిది మా తీరు మన కూటమి ప్రభుత్వం తీరు సంక్షేమం అభివృద్ధి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇలాంటి ఒక ప్రజానాయకులతో కలిసి పనిచేయడం మా అదృష్టంగా భావిస్తున్నాము ఇలానే ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ దర్శ నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తాము కంటి శిబిరం ప్రతి నెల ఒక్కొక్క మండలంలో ఏర్పాటు చేస్తాము ఇంకా అట్లాగే ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా మా వంతు కుదిరినంతగా నెరవేరుస్తూ ఎప్పుడూ ప్రజలతో అందుబాటులో ఉంటాము ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరూ ఈ క్యాంప్ని సద్వినియోగం చేసుకోవాలి ఇక్కడికి వచ్చిన అందరికీ కృతజ్ఞత